హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే మనం మల్లె చెట్ల గురించి తెలుసుకుందామా? పదండి మరి నాతో పాటు వచ్చేసేయండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయడం వల్ల మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఏ పనైనా చేసే ముందు మనం ఒక ఉపయోగపడే పని అయితే 10 మందికి తెలియపరచడంలో ఆనందం చాలా బాగుంటుంది కదా. మరి మనకు తెలిసిన ఇదే విషయాన్ని 10 మందికి అయితే తెలియజెప్దాము. ఆల్రెడీ నేను ఒక మొక్కనైతే రెడీ చేసేసుకున్నాను. ఇలా నాకు మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఏంటంటే ఫస్ట్ నేను చేసే రిజల్ట్ ఏ విధంగా ఉందో చూసి మీకు చెప్తే చాలా బాగుంటుంది కదా. నేను ప్రతిదీ కూడా మనకు ఫస్ట్ మన వంటింట్లో నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను ఏ విధంగా ఉపయోగిస్తే మన మొక్కలకి ఎన్ని రకాలుగా ఎలా హెల్ప్ అవుతుంది అనేది అయితే నేను ఫస్ట్ అయితే ప్రయోగం అయితే చేసినండి. సక్సెస్ఫుల్గా చూడండి, మనకు చేసుకున్న 15 రోజుల్లో ఈ విధంగా మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మరి నాతో పాటు మీరు కూడా స్టార్ట్ చేసేయండి. చూడండి, ముందుగా ఇప్పుడు ఒక మొక్కనైతే నేను ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దీనికి కొన్ని అంటు కూడా కట్టుకున్నాను ఎక్కువ మొక్కలు చేసుకోవడానికి. ఇదిగో ఈ విధంగా. ఇంకా అలాగే కొన్ని కొమ్మలు కూడా నాటుకున్నాను. చూడండి, కొమ్మలు కూడా చిగురు వస్తున్నాయి, కనిపిస్తుందా? కొమ్మలు ఏ విధంగా నాటుకోవాలనేది మీకు ముందు వీడియోలో చూపించాను కదా కనకాంబరాల మొక్కలకి. చూడండి, కనకాంబరాలు కూడా ఎంత బాగా వస్తున్నాయి గుబురుగా. ఇట్లా మనకి ఏవి కూడా కొనకుండా మనమే మంచిగా చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఈజీగా ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ బడ్జెట్లోనే అన్నీ కూడా చెప్తూ ఉంటాను. వీడియో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు ఒక మొక్క అయితే ఈ విధంగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకో మొక్కకైతే చూపిస్తాను. చూడండి, ఇది ఇంకోటి. ఇదేమో మనకి డబల్ మల్లె అనమాట. అన్నీ ఒకటేసారి చేసుకున్నాం అనుకోండి, పువ్వులన్నీ ఒకటేసారి వచ్చేస్తాయి మనకి. ఒక దాని తర్వాత ఒక 15 రోజులు, ఒక నెల రోజులు గ్యాప్ తోటి చేసుకుంటే మనకి అన్ని పువ్వులు కూడా లేవు అనకుండా మనకి ప్రతిసారి ఒక్కొక్క పువ్వులు అందుతూ ఉంటాయి అన్నమాట, ఒక్కొక్క రకంవి. ఇదేమో మనకి డబల్ మల్లె. దీనికి చూసారు కదా, మొగ్గలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా ఇప్పుడైతే ఇది మనకు చిన్న కాడతోటి బొండు మల్లె అంటారు కదా, చిన్న మల్లె. ఇది చూడండి, ఆకులు మనం తీసే టైంకి తీసేయకపోయినాం అనుకోండి, ఈ విధంగా అవే రాలిపోయి కొత్త చిగుళ్ళు వస్తూ ఉంటాయి. మీ చెట్టుకి ఈ విధంగా ఉంటే ఆకులు అయితే తీసేయండి. ఆకులు ఎక్కువగా ఉంటే మనకు మొగ్గలు తక్కువగా వస్తాయి. ఈ ఆకులన్నీ తీసేయాలి. ఇట్లా ముదిరిపోయిన ఆకులు ఇవన్నీ కూడా తీసేయండి. ముందు మనం ఈ పాట్ని, ఈ మట్టి చూడండి, చాలా రోజులు 1 ఇయర్ అయిపోతుంది కదా, పువ్వులు అయిపోయినాక మనకి ఈ విధంగా చూడండి వేళ్ళు కూడా పైకి వస్తున్నాయి. మనం ఇట్లనే మళ్ళీ కొంచెం మట్టేసి పెట్టేస్తే మనకు మొగ్గలు సరిగా రావు, 1 2 వచ్చి ఆగిపోతాయి. ఇట్లా మనము ప్రతిసారి కూడా ఇది మనం మార్చుకుంటే ఇట్లా వేళ్ళు పైకి రాకపోయినాయి అనుకోండి, పైన కొంచెం ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజర్స్ వేసుకోండి. ఇంకా ఇట్లా వేళ్ళు పైకి వచ్చినాయి, ఇట్లా ఉంది మొక్క కూడా ఈ విధంగా ఉంది అంటే మనం దీన్ని కొంచెం మార్చుకోవాల్సి వస్తుంది. దీన్ని అయితే ఇప్పుడు మొత్తం మనము తీద్దాము కిందికి బయటికి. మొత్తానికైతే ఈ చెట్టుని మొత్తం అయితే బయటికి తీసినండి. ఇంకా దీంట్లో మనకి ఇట్లా ఏవైనా వేరే మొక్కలు కూడా పెరుగుతూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసేసుకోండి. మొక్కను మొత్తం ఈ విధంగా తీసుకున్నాక ఒకసారి దీన్ని హోల్స్ మంచిగా ఉన్నాయా అనేది చూసుకొని ఈ వీటికి మనం ఈ విధంగా రాళ్ళు పెట్టేసుకుంటే మనం వేసినవి మట్టి ఇందులో మళ్ళీ హోల్స్ మూసుకుపోకుండా ఉంటాయి. ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం మట్టి అయితే వేసుకుందాము. ఈ విధంగా రాళ్ళు పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఎండుటాకులు ఉన్నాయి, ఇట్లా కొంచెం కొబ్బరి పీసు ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ ఈ విధంగా వేసేసుకోండి. వేసుకొని తర్వాత కొంచెం కొత్త మట్టి వేసుకోండి, పాతది కాకుండా కొత్తది వేసుకోవాలి. ఆల్రెడీ మల్లె చెట్టు గురించి నేను చాలా వీడియోస్ చేసిన. చూడండి, ఈ విధంగా మనం కొత్త మట్టి వేసుకున్న తర్వాత నేను చూడండి ఎప్పుడైనా సరే మనము మల్లె సీజన్ వస్తుంది అన్నప్పటికీ నేను ముందునే ఒక నెల రోజుల ముందు నుంచి మన కిచెన్లో వచ్చే ఉల్లిగడ్డ పొట్టు కానీ, ఈ విధంగా పసుపు హార్వెస్ట్ చేసుకున్నప్పుడు వచ్చే పొట్టు కానీ, ఆలుగడ్డ పొట్టు కానీ, ఇట్లా టీ తాగేసిన తర్వాత పౌడర్ ఉంటుంది కదా, టీ పౌడరు ఇది కానీ, ఇట్లా ఎగ్షెల్స్ కానీ, ఇట్లా బనానా పీల్స్ కానీ, చూడండి ఈ విధంగా ఎగ్షెల్స్ కానీ బనానా పీల్స్ కానీ ఇవన్నీ కూడా మొక్కకు కావాల్సిన ఎన్పికేని చాలా బాగా అందిస్తాయి. వీటి వల్లనే మనకి పువ్వులు చాలా బాగా వస్తుంటాయి అన్నమాట. వీటిని ఏంటంటే మనము తీసి పడేయకుండా ఏ ఫ్రీవే కదా అనుకోకుండా వీటిని ఒక్కసారి ఈ విధంగా మీరు చేసి చూసుకోండి. నెక్స్ట్ ఇయర్ నుంచి మీరే ఇవి కలెక్ట్ చేసి పెట్టుకుంటారు. సీజన్ వస్తుందన్న ముందే ఇవన్నీ రెడీ చేసుకొని మీరే ఈ విధంగా ఫ్రీ కాస్ట్ తోటి మల్లె చెట్టుని అయితే రెడీ చేసుకుంటారు. ఇప్పుడు ఇవి ఏ విధంగా వేస్తాను అనేది ఒకసారి చూడండి. ముందుగా మనం ఆనియన్ పీల్స్ వేసుకుందాము. ఇట్లా మట్టి వేసిన కదా, మట్టి వేసిన తర్వాత ఇందులో కొంచెం ఇలాంటి పసుపు కానీ బూడిద కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత ఇది మొత్తం డ్రై అయిపోయినాయి, ఏ మాత్రం కూడా పచ్చిగా లేవన్నమాట. వేసుకోండి. ఇదంతా కూడా కవర్ కావాలి ఈ ఆనియన్ పీల్స్ అంతా. ఇందులో మనం ఇప్పుడు వాటర్ పోస్తూ ఉంటాం కదా రోజు, వాటర్ పోస్తుంటే దీంట్లో నుంచి అదంతా రూట్స్ అబ్జర్వ్ చేసుకొని ఈ మొక్కకు కావాల్సిన ఎన్పీకే అందుతుంది. ఇంతే అండి సీక్రెట్. మనం ఈ విధంగా ఒక్కసారి చేసుకొని చూసిరంటే ఎవ్రీ ఇయర్ మీరు ఇదే టిప్ని పాటిస్తుంటారు. చూడండి ఈ విధంగా ఈ రూట్స్ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయంటే కొంచెం కట్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా ఉన్నాయి కదా.
ఈ విధంగా ఎక్కువ వేలాడినట్టు కాకుండా కొంచెం ఒక 1 ఇంచ్ అంతా ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ కొత్త రూట్స్ వచ్చి ఇక్కడ నుంచి మొక్క చాలా బాగా పెరుగుతుంటుంది. చూడండి, ఈ విధంగా ఇలా పెట్టేసేయండి. పెట్టినాక ఇప్పుడు నాకు ఆల్రెడీ ఆకులన్నీ రాలిపోయినాయి కదా, మీరు ఇంకా ఆకులు తీయకపోతే ఈ చెట్టుకు మొత్తం ఆకులు తీసేసేయండి. ఈ ఆకులన్నీ తీస్తే అక్కడ నుంచి ఇప్పుడు మనం ఈ ఆకు తీస్తాం కదా, ఇట్లా ఈ ఆకు తీసిన దగ్గర నుంచి ఇక్కడ నుంచి బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. మనం తీసిన ప్రతి ఆకు దగ్గర నుంచి కొత్త కొమ్మలు వస్తుంటాయి. అప్పుడు మనకి మొగ్గలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఇలా అన్ని మల్లె చెట్లకు కూడా ఇదే విధంగా చేసుకోండి. ఒక్కసారి మనం ఇట్లా కిచెన్ వేస్ట్ నుంచి ఈ విధంగా ట్రై చేసుకున్నారనుకోండి, ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా మీరు ఇదే టిప్ని పాటిస్తారు, రిజల్ట్ అంతా బాగుంటుంది. ఇప్పటివరకు కూడా మన గార్డెన్లో ఎక్కువ ఫెర్టిలైజర్స్ బయట నుంచి కొనుక్కోలేదు, చాలా తక్కువ మొత్తంలోనే, ఎక్కువ మటుకు ఇదే విధంగా చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఆకులన్నీ అయితే తీసేసిన. ఇంక ఇవైతే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కదా కొత్త చిగుళ్ళు, అవి ఉండనిద్దాము. ఇప్పుడు ఇట్లా వేసుకున్న తర్వాత దీనిపైన చూడండి మళ్ళీ కొంచెం మట్టి వేసుకోవాలి, ఈ వేళ్ళన్నీ కవర్ అయ్యేటట్టు. ఇవన్నీ కూడా డ్రైవే కాబట్టి మనకి వేరుకి ఏం ప్రాబ్లం ఉండదు. పచ్చివి మాత్రం ఎప్పుడు వేసుకోవద్దు, ఎందుకంటే లిక్విడ్ అంతా వేరుకి తగిలి మొక్క పాడయ్యే అవకాశం ఉంటుంది. నేను ఇవి ఆల్రెడీ 1 మంత్ నుంచి కూడా వీటిని ఆరబెడుతూ ఉన్నాను అనమాట. మల్లె చెట్టు సీజన్ వస్తుందంటే నేను ఇదే విధంగా చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు కింద మనము ఆనియన్ పీల్స్ అవన్నీ వేసినాం కదా, ఈ విధంగా వేసినాక చూడండి, ఇది పొటాటో పీల్స్, అదే ఆలుగడ్డ పొట్టు అంటారు కదా, ఆలుగడ్డ పొట్టు, చాక్పత్తా, ఇవన్నీ కూడా ఇందులో వేసేసేయండి ఈ విధంగా. అదేవిధంగా మీ దగ్గర ఉన్న అరటిపండువి పీల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా, ఇదంతా కూడా దిగిపోతుందండి. ఇప్పుడు చూసి ఇట్లా మనకు పైకి కనిపిస్తుంది కదా, మనకి ఒక వారం 15 రోజుల కల్లా దిగిపోతుంది. పువ్వులు కూడా మనం ఊహించినంతగా వస్తాయి. ఇందులో మెయిన్గా ఇట్లా ఎగ్ షెల్స్, ఈ బనానా పీల్స్ ఉండేటట్టు చూసుకున్నాం అనుకోండి, పువ్వులు విపరీతంగా వస్తుంటాయి. ఈ మల్లె చెట్టుకి ఇంకొకటి ఏంటంటే నీళ్ళు ఎక్కువగా ఇయ్యొద్దండి. ఇప్పుడు ఈ ఆకులు తీస్తాం కదా, ఈ ఆకులు తీసినప్పుడు ఒక 2 రోజుల వరకు మామూలుగా చల్లినట్టు ఇవ్వాలి, మొక్క డల్గా అనిపిస్తే, లేకపోతే అవి కూడా ఇవ్వకున్నా సరే. ఇప్పుడు కొంచెం నీడలో పెట్టుకోవాలి ఒక 2 రోజులు, తర్వాత మనం మార్చుకుంటే సరిపోతుంది.
ఇందులో మనము పువ్వులు తీసుకున్న ప్రతిసారి కూడా ఇప్పుడు నేను చూపించేవి నీళ్ళల్లో వేసి ఫెర్టిలైజర్గా ఎక్కువ ఫర్మెంట్ అయ్యి ఉంటే 1:10 రేషియోలో, లేకపోతే మామూలుగా అయితే అప్పటికప్పుడే నీళ్ళల్లో వేసిస్తే 1:1గా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా మొత్తం ఫిల్ చేసిన కదా. ఇప్పుడు దీనిపై నుంచి మళ్ళీ మట్టి. ఇది చూస్తే ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకు చూపించాను కదా, నేను చేసుకున్న ప్లాంట్కి ఇదే విధంగా చేసుకున్నాను అనమాట. మనం ఏంటంటే మొక్కలు ఇష్టం ఉంటాయి, ఎక్కువ మొక్కలకి ఖర్చు చేయలేకపోతాం కదా. ఇట్లా మన వంటింట్లో వాటితోటి ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తము కవర్ అయ్యేటట్టు చేసుకోవాలి. మనం వేసినవి అన్నీ కూడా అన్నీ మంచిగా కవర్ అయ్యేటట్టు చేసుకున్నాను, ఎక్కడ కూడా కనిపించట్లేదు. మట్టి కూడా ఈ విధంగా చేసుకున్నాను. మన మట్టి పూల మొక్కకి ఎప్పుడైనా సరే ఈ విధంగా తడి ఉంటే సరిపోతుందండి. ఎక్కువ తడి ఉండి లూజ్ లూజ్గా ఉండొద్దు, ఎక్కువ డ్రైగా ఉండొద్దు. అప్పుడు పువ్వులు కూడా మంచిగా ఇచ్చుకుంటాయి. ఇట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇట్లా ఇట్లా నీళ్ళు చల్లినట్టు ఇస్తే సరిపోతుంది, ఎక్కువ పోయని అవసరం లేదు. ఇప్పుడు చాలు, ఇంత చాలు. ఇంకా దీనికి ఏంటంటే నీళ్ళు ఇప్పుడు ఎంబడెంబడిస్తే చిగుళ్ళు ఆకులు ఎక్కువ నిండుగా అయిపోతాయి, మొగ్గలు తక్కువగా అయిపోతాయి. ఇట్లా ఒక 2 రోజుల తర్వాత మంచిగా మీరు నీళ్ళు ఇట్లా ఇస్తే సరిపోతుంది అనమాట. మంచిగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోండి. దీనికి మంచిగా ఒక 6 నుంచి 7-8 గంటలు ఎండ అయితే మంచిగా వస్తుంది. ఇంకా నీళ్ళు కూడా ఎక్కువ చేయకండి. రోజు కూడా బియ్యం కడిగిన వాటర్ ఇస్తే ఇంకా పువ్వులు లేవన్నది ఇదే ఉండదండి. మంచిగా మధ్య మధ్యలో పువ్వులు అయిపోయిన తర్వాత ఎప్పుడు కూడా పువ్వులను ఇట్లా పైన ఇట్లా ఒక మొగ్గ వరకే చుంచకుండా ఇట్లా ఇక్కడ వరకు ఇట్లా తీసేస్తూ ఉండండి. అక్కడ నుంచి 2 బ్రాంచెస్ వస్తుంటాయి. ఇట్లా పువ్వు ఉంది కదా, ఇది ఎగ్జాంపుల్ చూడండి, ఇట్లా పువ్వు కదా, ఇట్లా పైన మనం ఇట్లా తీసేస్తే కింద అది ఉంటుంది కదా, అట్లా కాకుండా ఇక్కడ వరకు ఇట్లా ఇట్లా కట్ చేసినట్టు చేసి ఇక్కడ నుంచి బ్రాంచెస్ వస్తుంటాయి. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మరి వీడియో ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈ మొగ్గలు వచ్చిన తర్వాత మళ్ళీ పువ్వులు వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తూ ఉంటాను. మరి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. కనకాంబరాలు అయితే చూసారు కదా ఎంత బాగా వచ్చాయి, కొమ్మలు కూడా అన్నీ నాటుకున్నాయి. మరి ఒకసారి చూపించనా చూడండి, మన కనకాంబరాలు అయితే ఈ విధంగా వనంలాగా మారిపోతున్నాయి. ఇంకా మనకి శ్రావణ మాసంకి కొనే అవసరమే లేదు. ఈ విధంగా అన్ని పూల మొక్కలకి ఒకటే ఉంటుందండి. ఇప్పుడు మనం చూపించేవి కొంచెం చిన్న చిన్న తేడాలతోటి మొక్కలకు చేసుకోవాల్సి ఉంటుంది, అంతేగాని పేస్టులు అలా వచ్చినప్పుడు అన్నీ కూడా ఒకటే రకంగా చేసుకుంటే సరిపోతుంది. Happy gardening.